Hi friends, welcome to mee siri vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఎగ్జామ్స్ రిజల్ట్స్ వస్తున్నాయి కదా. సో చాలామంది ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఒకటే ఆలోచన ఉంటుంది. ఏంటంటే తక్కువ మార్కులు వచ్చినాయి, మేము ఫెయిల్ అయిపోయినామని, ఇంకా సూసైడ్ చేసుకుందామని అనుకుంటారు చాలామంది. అంటే మీ అందరూ ఫెయిల్ అయిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా అలాంటి పిచ్చి పనులు చేయకండి. సో ఏంటంటే మీరు ఇప్పుడు ఫెయిల్ అయినా మీరు లైఫ్లో మొత్తం ఫెయిల్ అయినట్టు కాదు. ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయితే ఇంకెక్కువ పట్టుదలతోటి మంచి చదివి మంచి మార్కులతోటి పాస్ అవుతామనే పట్టుతోటి ఉండండి. వాళ్ళేదో అన్నారు వీళ్ళేదో అన్నారని మీరు భయపడి సూసైడ్ మాత్రం చేసుకోకండి. మీరు ఇంత చిన్న విషయానికే ఇంత బాధపడిపోతుర్రు. లైఫ్లో కూడా మీరు సాధించే సక్సెస్ ఇంకా చాలా ఉంటుంది. దానికి కూడా ఎన్నో కష్టాలు ఎదుర్కోవాలి. మన ఎవరో కాదు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మనల్ని కిందికి దొబ్బే ప్రయత్నం కూడా చేస్తారు. మీరు ఇప్పుడే ఈ చిన్న విషయానికి ఇంత బాధపడిపోయి సూసైడ్ చేసుకుంటే మరి ఆ కష్టాన్ని మీరు ఎట్లా ఎదుర్కొంటారు?
చుట్టాలు వీళ్ళందరూ ఉంటారు కదా! అందరూ ఏ ఫెయిల్ అయ్యిండంట, వాడు అట్లనంట, వీడు ఇట్లనంట, అది అట్లనంట, ఇది ఇట్లనంట అంటారు. ఇట్లాంటివి ఇంకా మీకు ఫ్యూచర్‌లో మస్తొస్తాయన్నమాట. అంటే నువ్వు ఫెయిల్ అయితేనే ఇంకా చాలా తక్కువ ఫెయిల్ అయితే. ఇంకా సక్సెస్ అయ్యి నువ్వు పాస్ అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. పాస్ అయితే నీ మీద శత్రువులు అందరూ ఒకటేసారి దాడి చేస్తారు. ఎట్లా చెప్పనా? ఇట్లా మీదికి పోతున్నావు అంటే కిందికి గుంజుతుంటారు అనమాట. మన ఊర్లలో ఉన్న కల్చరే అన్నమాట. ఊర్లలో ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. సో ముంగడికి పోతున్నావు అంటే నిన్ను లాగేటోడే ఉంటాడు కానీ ముంగడికి పంపించేటోడు ఎవడు ఉండడు. ఈ విషయంలో కాదు, ఏ విషయంలో అయినా సరే. కాకపోతే నువ్వు ఎన్నిసార్లు ఫెయిల్ అయితే అంత గట్టిగా అవుతావు, అంత స్ట్రాంగ్ అవుతుంది నీ మైండ్. సూసైడ్ చేసుకుందాం, మా అమ్మ తిడుతుంది, మా నాయన తిడుతుండు, వాళ్ళు తిడుతురు, చుట్టుపక్కల వాళ్ళు తిడుతురు అని అనుకుంటారు అనమాట. సో పేరెంట్స్ది కూడా మస్తు తప్పు ఉంటుంది. ఏంటంటే వాళ్ళకు 90% వచ్చింది, 98% వచ్చింది.
మీరు చాలామంది పేరెంట్స్ తిడుతురని బాధపడతారు కదా, మీ పేరెంట్స్ ఎందుకు తిడుతురు అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. వాళ్ళు మిమ్మల్ని ఎక్కడనో ఏదో మంచి స్థాయిలో ఉండాలని మిమ్మల్ని కష్టపడి చదివిస్తారు. పైసా పైసా కూడబెట్టి వ్యవసాయం చేసి ఎండలో కష్టపడి చెమట తీసి మిమ్మల్ని చదివిస్తారు. ఇంకా మీరు ఫెయిల్ అయితే వాళ్ళకు కూడా బాధ అనిపిస్తుంది కదా, మేము ఇంత ఇంత మంచి చదివించినా కూడా మా పిల్లలు ఫెయిల్ అయ్యారని. సో మీరు వాళ్ళ కష్టం కూడా ఒకసారి అర్థం చేసుకోండి. ఎంత బాధపడి మనల్ని చదివిస్తుర్రు, పైసా పైసా కూడబెట్టి వాళ్ళ కష్టం ఎంత కష్టపడి రూపాయి రూపాయి ఒక్కతేసి మనల్ని చదివిస్తుర్రు. కాబట్టి వాళ్ళ గురించి మీరు బ్యాడ్గా ఆలోచించకుండా ఒక మంచి ఒపీనియన్తో ఉండండి. వాళ్ళు ఎందుకు తిడుతుర్రు అనేది ఆలోచించండి ఫస్ట్. వాళ్ళు తిట్టే దాంట్లో ఎంత న్యాయం ఉంది, మన మీద ఎంత ప్రేమ ఉంది అనేది ఫస్ట్ అది ఆలోచించండి. వాళ్ళు తిడతారు కానీ అది మన మీద కోపంతో కాదు, మన మీద ప్రేమతోటి మనం బాగుపడాలని.
ఇప్పుడు మనం మంచి చదువుకొని పాస్ అయ్యి ఏదో ఒక స్థాయిలో మంచి జాబ్ చేసినామనుకో, అప్పుడు మన పేరెంట్స్ మన గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఏమని చెప్పుకుంటారు తెలుసా? మేము ఇంత కష్టపడ్డందుకు మా అబ్బాయి మంచిగా చదువుకొని మంచి జాబ్ చేస్తుండు, మంచిగా పైసలు సంపాదిస్తుండు, మాకు ఇస్తుండు అనేది మంచిగా చెప్పుకుంటారు. చాలామందికి కూడా మనం కొంచెం చేసినా కూడా మన పేరెంట్స్ దాన్ని చాలా పెద్దగా చెప్పుకుంటారు. అది వాళ్ళ ప్రేమ. సో వాళ్ళు తిడుతురని మీరు పిచ్చి పిచ్చి పనులు మాత్రం చేయకండి.
ఏమైందంటే ఇప్పుడు మేము కూడా ఫెయిల్ అయినాం. ఇగో ఏమైతే ఇంటర్లో ఫెయిల్ అయిందంట, ఆమె బాధ చెప్తుంది, ఒకసారి చూద్దాం. సో నీ ఇంటర్లో ఫెయిల్ అయినప్పుడు ఏమనిపించింది?
నాకైతే ఏమనిపించలేదు. సప్లిమెంటరీ రాసిన, పేరెంట్స్ కూడా ఎవరు తిట్టలేదు నన్ను. అంటే సో నాన్న లేడు, అమ్మొక్కతుండే, అన్న సపోర్ట్ చేసిండు. ఇంకా ఫెయిల్ అయిన కొద్దీ మనీ కట్టి రాపిచ్చిండు. లాస్ట్కు ఇక రాసిన, ఎట్లనో ఒకలాగా మంచిగా చదువుకొని రాసిన, మంచి మార్కులతోటి పాస్ అయినా. మీరు కూడా అట్లనే పట్టుతోటి మంచిగా చదువుకొని మంచి మార్కులతోటి పాస్ అయ్యండి.
అయితే ఫెయిల్ అనేది ఇప్పుడు ఎగ్జామ్ ఫెయిల్ అయితే ఇప్పుడు సూసైడ్ చేసుకున్నాం అనుకో, నువ్వే పోతావు. కానీ నువ్వు ఉన్నావు అనుకో, అట్లాంటి ఎగ్జామ్లు మస్తు వస్తాయి. సో ఏదో ఒక రోజు మంచిగా పాస్ అయ్యి మంచిగా చేసుకొని మంచిగా సక్సెస్ కావచ్చు కదా. సో అందుకే అట్లాంటి డిసిషన్లు తీసుకోవద్దు, స్ట్రాంగ్ ఉండాలి. ఎన్నిసార్లు ఫెయిల్ అయితే అంత స్ట్రాంగ్ అవుతావు.
మీరు ఏంటంటే ఎవరితోటో మీరు పోటీ పడకండి, మీతోటి మీరు పోటీ పడండి. మీ లోపల మీరే మిమ్మల్ని మీరే తిట్టుకోండి, మిమ్మల్ని మీరే కష్టపెట్టుకోండి. మిమ్మల్ని మీరు ఎంత కష్టపెట్టుకుంటే అంత సుఖాన్ని అనుభవిస్తారు మీరు. అంటే కష్టాలన్నీ మీకు మీరు అనుభవిస్తే సుఖం ఏంటి, సంతోషం ఏంటి అనేది దాని విలువ మీకు తెలుస్తుంది. సో ఎవరో ఏదో అన్నారని మీరు మనసులో పెట్టుకొని దానికోసం మీరు బాధపడకండి. మిమ్మల్ని మీరు కష్టపెట్టుకోండి ఫస్ట్. మిమ్మల్ని మీరు కష్టపెట్టుకున్న తర్వాతనే మీరు సంతోషం అంటే ఏంది, కష్టం విలువ ఏంది అనేది మీకు తెలుస్తాయి.
అసలు చదువు అనేది ఎందుకు అంటే, చదువు అనేది జాబ్ చేయనికే, ఇప్పుడు పెద్ద పెద్ద అది కానికే ఇది కానికే అని అనుకుంటాం.
జాబ్ చేయడానికి.
కానీ ఇవన్నీ ఏం అసలు చదువు సర్టిఫికెట్లు ఏంటికి పనికిరావు. తర్వాత లైఫ్లో ఏమవుతుంది అంటే మన లైఫ్లో మొత్తం మనం మస్తు కష్టపడి టాపర్ అయ్యి మస్తు పర్సంటేజ్ తెచ్చుకొని మస్తు చదువుతాం కదా, ఆ సర్టిఫికెట్లు ఎన్నో మూలకు పడతాయి తెలుసా ఒక టైంకి. సో చదువు ఎందుకు అంటే నీ జ్ఞానం, మనుషులతో ఎట్లా మాట్లాడాలి, ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, 10 మందిలో ఎట్లా ఉండాలి, బయటికి పోయినప్పుడు 10 మందిలో ఎట్లా మాట్లాడాలి, ఒక స్ట్రగుల్ వచ్చిందంటే దాన్ని ఎట్లా ఎదుర్కోవాలి, ఇది నేర్పుతుంది చదువు. కానీ మనం నేర్చుకునేది ఏంటంటే జ్ఞానం బై మనుషులతో ఎట్లుండాలి, ఈ సమాజంలో ఎట్లా బతకాలి, మంచోళ్ళు ఉంటారు, చెడోళ్ళు ఉంటారు, మంచోళ్ళతో మంచిగా మాట్లాడాలి, చెడోళ్ళతో కూడా మంచిగానే మాట్లాడాలి, ఎవ్వడు ఎంత నీ మీద వేసినా కానీ అన్నీ భరించుకుంటూ పోవాలి. ఇట్లాంటి జ్ఞానం, మంచి విషయాలు నీకు నేర్పిస్తుంది చదువు.
సో ఈ video అయితే అందరు చూసిర్రు కదా. ఈ video ఏంటంటే ఇప్పుడు చాలామంది ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ video షేర్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే చాలామంది సూసైడ్ చేసుకుందాము అని ఆలోచించే వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి మంచి మాటగా యూజ్ అవుతుంది అనమాట.
ఎగ్జామ్ అనే కాదు, ఏదైనా సరే, ఏడన్నా ఫెయిల్ అయినా, లైఫ్లో ఫెయిల్ అయినా, లవ్లో ఫెయిల్ అయినా, ఎగ్జామ్ ఫెయిల్ అయినా, ఏదైనా సరే అందులో ఒక్కరికన్నా చేరి ఒక్కరన్నా ఆలోచన నుంచి బయటపడితే చాలు అంతే. ఈ video షేర్ చేసినప్పుడు ఒకరికి మంచి చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి అడుగుతున్నా.
video మొత్తం చూసినందుకు అందరికీ చాలా thanks. మా video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అట్లనే మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.